ఫిఫ్టీ ఇయర్ గోయింగ్ ఆన్ గోల్డెన్ హియర్ బట్ ఒక ఒక కింగ్ నన్ను చేసింది అని నేను ఫీల్ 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 అయితే నిజంగా ఇవన్నీ కూడా ఎంత అందమైన ఇండ్లలో హాయిగా యూ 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 టచ్ టచ్ ఇట్ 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 ద మార్నింగ్ హౌ హౌ బ్యూటిఫుల్ ఇస్ జస్ట్ నైస్ లేచి గ్రీనరీ అదృష్టం సో ఇది వాళ్ళ అప్పుడు కృష్ణ గారికి ఏంటంటే నీకు ఎవరికి లేని కారు ఉండాలి అని చెప్పి అప్పట్లో ఇది ఎస్ క్లాస్ అనమాట ఇది ఇది దాదాపు పదిహేను ఏళ్ళు అయిపోయింది అనుకుంటా ఎస్ క్లాస్ బెన్స్ అప్పట్లో కోటి రూపాయలు అంటే ఈక్వల్ టు త్రీ క్రోర్స్ ఉన్నావు ఫోర్ క్రోర్స్ సో నీకు అది ఉండాలని ఆయన బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇచ్చింది కృష్ణ గారి బర్త్డే ఇది మా ఫ్యామిలీ ఫ్లాగ్షిప్ కార్ దీంట్లో వాళ్ళిద్దరే అండ్ ఇప్పుడు నేను వెళ్తాను దీంట్లో అండ్ ఇట్స్ మెయింటైన్ ఇమాక్యులేట్లీ వెనకాల వాళ్ళిద్దరు కూర్చునేవాళ్ళు వెనకాల రైట్ సైడ్ మదర్ కూర్చునేది కృష్ణ లెఫ్ట్ సైడ్ కూర్చుని నేను ముందు కూర్చునేవాడిని సో ఏ ఫంక్షన్స్ వెళ్ళినా కూడా ఈ కార్ లోనే యూస్ టు గో ఇన్ దిస్ కార్ సో ఇలాగే మెయింటైన్ చేస్తాను ఎప్పుడో ఒకసారి కెన్ సీ స్మెల్ స్మెల్ ఫ్లేవర్ ఆల్సో అదే నేను అందుకనే ఎప్పుడు ఎప్పుడో ఒకసారి నేను లోపల కూర్చుంటే ఐ ఫీల్ వాళ్ళ ఎనర్జీ ఐ ఫీల్ గుడ్ అది గూగుల్ బిల్డింగ్ అది ఆమె కట్టించిన ఫస్ట్ టవర్ అది సిటీ అంటారు గూగుల్ బిల్డింగ్ ఇవన్నీ కూడా మా కన్స్ట్రక్షన్స్ గోల్ఫై డిపార్ట్మెంట్స్ ఇవన్నీ మా కన్స్ట్రక్షన్సే ఇది విజయకృష్ణ టవర్స్ ఆమెకి డ్రీమ్ ఒక టవర్ అలా ఉండాలనేది సో ఆ పేరుతోనే పెట్టించిన అందులో సాఫ్ట్వేర్ కంపెనీస్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇంటర్నేషనల్ హార్బిట్రేషన్స్ అన్ని ఇక్కడే ఉంటుంది ట్వంటీ త్రీ ఫ్లోర్స్ అది సో ఇది ఆమె వాళ్ళిద్దరి పేరుతో ఉన్న టవర్ ఇది విజయకృష్ణ టవర్స్ ఇట్స్ నేమ్ డాక్టర్ జన్ సో నేను కూడా యాక్చువల్గా సి మా మదర్ పేరు ఇన్కార్పరేట్ చేసుకోవడం కూడా అదే ఎందుకంటే పితృపక్ష సమాధి ఉంది మళ్ళీ మదర్కి నిజంగా కావలసినంత గుర్తింపు ఇస్తున్నావా లేదని మనకే తెలియట్లా అసలు ఎవరికి గుర్తింపు అవట్లా పేరెంట్స్కి సో అంటే చంద్రగుప్త మౌర్య వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసుకున్నాడు ముర ఆమె పేరు అది ఇన్స్పిరేషన్ ము అని అంటే ఆయన ఆ ఫ్యామిలీ వాళ్ళని గెంటేసినప్పుడు ఒక పిల్లవాడిని తీసి పెంచి ఒక రాజుని చేసింది సో ఆ కృతజ్ఞతతో ఆయన ఆ పేరు పెట్టుకున్నాడు అంటే మౌర్య డైనాసిటీ అని అలా వచ్చింది సో అలా మదర్ని కూడా యాడ్ చేసి విజయకృష్ణ అని అది రిజిస్టర్ చేశాను సో ఇట్ ఇన్ గవర్నమెంట్ ఆల్ మై గాడ్ మై కలెక్షన్ ఆఫ్ కార్స్ మగవాళ్ళకి నగలు కదా ఇదే నగలు ఇవన్నీ నా కార్స్ ఇది షికార్ ఇది షికార్ కార్ అంట అంటే జస్ట్ బ్యూటిఫుల్ డ్రైవ్స్ ఎంజాయ్ డ్రైవ్ దట్ ఈస్ మై రెగ్యులర్ కార్ ఇది ఇట్ ఇస్ రేర్ కార్ ఇది ఏంటంటే ఇట్స్ ఇన్ సైడ్ ఇట్ హస్ గాట్ ఎవ్రీథింగ్ లోపల ఏంటంటే మదర్ తిట్టేది ఇప్పుడు కూడా ఏంట్రా ఇంత ఖర్చు పెడుతున్నాం కార్లకే నేను చెప్పాను మాకు నగలు లేవు కదా మీరు లక్షలు పడితే నగలు అంటే నగలు కోట్లు అవుతాయి కార్లు అవద్దు ఇదేంటంటే ఇట్ హట్ ఇది డైనింగ్ టేబుల్స్ వస్తాయి ఇది అంటే లైక్ ఫ్లైట్ లౌంజ్ ఇది రిక్లైన్ బెడ్ అయిపోతుంది సో ఇది బెడ్ అయిపోతుంది అది దించితే అది మన ప్రైవేట్ మీటింగ్స్ ఏమైనా ఉంటే యూ కెన్ సో లోపల డైనింగ్ టేబుల్ ఉంటుంది ఉంటుంది అండ్ ఇవన్నీ కూడా లోపల డైనింగ్ టేబుల్ వస్తుంది చెప్పకూడదు నేను ఎక్కువ బ్రాండ్స్ లైక్ చేస్తాను కానీ డిజైనర్స్ కట్లే ఇది దిలీప్ చాబ్రి అని ఇండియాస్ టాప్ మోస్ట్ డిజైనర్ బచ్చన్ కస్టమైజ్ ఆయన బాంబేలో చేయించింది ఓకే సో అంటే యాక్టర్ కి బేసిక్ ఏంటంటే మనం రాత్రి తొమ్మిది గంటల వరకు షూటింగ్ చేస్తాం థర్డ్ ఉంటాం థర్డ్ వన్ లో చేసి దీంట్లో ఎక్కేసి పడుకుంటాం రిలాక్స్ హ్యాపీగా ఇట్ నుంచి వేరే షూట్ కూడా వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు సో అలాంటి వర్క్స్ లో ఇది తీసుకుంటాం డే నైట్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఈవినింగ్ రిలాక్స్ ఉన్నప్పుడు అక్కడ తీసుకుని రిలాక్స్ అయ్యి అనుకుంటారు సార్ ఐ రిమెంబర్ సమ్మోహన్ టైంలో బ్లూ కలర్ కార్ లో వచ్చేవాళ్ళు మీరు అది కూడా దాంట్లో కూడా అన్నీ ఉండేది ఈ షోడ్ మీ నేను అడిగాను మీరు ఫ్రిడ్జ్ ఉంటుంది లోపల అన్ని అంటే అప్పుడు నాకు కొత్త కదా చూపించండి చూపించండి అంటే యూ టుక్ మీ అండ్ షో షోడ్ మీ అంటే ఇప్పుడు నేనేమనుకుంటాను అంటే యాక్టర్స్ విఆర్ బ్లెస్ టు బి యాక్టర్స్ కాకపోతే విఆర్ క్రియేటింగ్ ఆల్ ద టైమ్ ఇప్పుడు ఐఎమ్ వర్కింగ్ ట్వంటీ ఎయిట్ డేస్ మంత్ అట్ సిక్స్టీ సో యూ నీడ్ దట్